Hello guys, welcome back to our channel. ఈరోజు మళ్ళీ ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో వచ్చేసామన్నమాట. పొనగంటి ఆకుతో పెసరపప్పు వేసి చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఎంత బాగా వచ్చిందో గైస్. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదు. అసలు మా ఇంట్లో అయితే మా చెల్లి చాలా ఇష్టంగా తింటుంది. లంచ్ బాక్స్లోకి ఎప్పుడు ఏం కావాలని అడిగినా నాకు ఈ ఫ్రైయే కావాలని చెప్తూ ఉంటుంది. ఆకుకూరల్లోకి మా మమ్మీ పెసరపప్పు వేసి చేస్తే మా చెల్లికి చాలా ఇష్టం గైస్. అయినా ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి వేడి వేడి అన్నంలోకి. సో రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఫస్ట్ అయితే చూడండి, ఫ్రెష్గా తీసుకున్నాము పొనగంటి ఆకు. వర్షాకాలంలో అయితే బాగా ఎక్కువగా దొరికేస్తూ ఉంటుంది ఈ ఆకుకూర, పొనగంటి కూర అంటారు. ఈ ఆకుకూర అందరికీ తెలుసు, కానీ దీని హెల్త్ బెనిఫిట్స్ చాలా తక్కువ మందికి తెలుసు గైస్. మ్యాక్సిమం ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుందని నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి వింటున్నాను. చాలా మంది దీని ఆకుల వరకే వేసుకొని ఆ తొడలు తీసి పడేస్తూ ఉంటారు, అలా అవసరం లేదు. చూడండి, ఇలా లేతగా ఉన్న కూరకైతే డైరెక్ట్గా వాడేసుకోవచ్చు కట్ చేసేసుకొని. నెక్స్ట్ ఒక గుప్పెడు పెసరపప్పు వాటర్లో నానబెట్టేసేసుకుని ఉంచుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలి. తక్కువే పడుతుంది ఆయిల్. సో తాలింపు కూడా సింపుల్ అనమాట. జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకొని చిటుపట్లాడే వరకు వెయిట్ చేసి నెక్స్ట్ పచ్చిమిర్చి చీలికలు అండ్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఇప్పుడే వేయొద్దు గైస్, ఉప్పు మాత్రం మనం చివర్లో వేయాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఈ కలర్ మారిన తర్వాత ఒక 2 రెమ్మలు ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు తీసుకోండి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా కలర్ మారిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రెష్గా తీసుకున్న పొనగంటి ఆకుని వేసుకోవాలి. ఈ ఆకుని చక్కగా కడిగేసి కాడలతో పాటే వేసుకోండి గైస్. ప్రిఫరెన్స్ మాత్రం ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వండి కాడలకి, అవి ఏం చేయవన్నమాట, చేదుగా కూడా ఉండదు ఈ కూర. నెక్స్ట్ ఉల్లిపాయలు మాడిపోకుండా బాగా కలిపేసుకోండి పైకి కిందకి. పొనగంటి కూర మన హెయిర్ హెల్త్కి కూడా చాలా మంచిదంట గైస్, మీరు కూడా ట్రై చేయండి. పొనగంటి ఆకు దీంతో ఇలా కర్రీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా ఈ మూమెంట్లోనే వేసేసుకోవాలి. పెసరపప్పు ఉడకదు గైస్, మనం ముందుగానే ఉప్పు వేసేస్తే మాత్రం పెసరపప్పు ఉడకదు. సో లాస్ట్లోనే వేసేసుకోవాలి. ఈ పెసరపప్పును కూడా చక్కగా ఫ్రై చేసుకొని ఈ ఆకుకూరను మాత్రం మూత పెట్టి అసలు ఉడికించొద్దు, ఎందుకంటే నల్లగా అయిపోతుంది ఆకుకూర. సో ఎప్పుడైనా ఈ టిప్ ఫాలో అవ్వండి మీరు. ఉప్పు కూడా వేయొద్దు. ఉప్పు వేస్తే మాత్రం పెసరపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకొని చేసుకుంటూ ఉంటారు కదా, అది మాత్రం ఫ్రై అవ్వదు అనమాట. సో ఉప్పు మాత్రం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకోవాలి. అంతే గైస్, లేతగా ఉంది కాబట్టి ఆకుకూర ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, తొందరగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఫ్రై అయిపోయింది మనకి.
చూడండి, నల్లగా అయిపోలేదు. చూడండి, ఈ మూమెంట్లో వేసుకోండి ఉప్పు. సో చూడండి, నల్లగా అవ్వకుండా చక్కగా వచ్చింది ఆకుకూర. ఈ మూమెంట్లోనే మీ దగ్గర వెల్లుల్లి ఉంటే వేసుకోవచ్చు, మేము ఈరోజు వేయలేదు. అండ్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా మేము వాడలేదు, ఎందుకంటే మేము ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి కారాన్ని ఎక్కువ ఇష్టపడతాం అన్నమాట మా ఇంట్లో. మీకు కావాలంటే మీరు వేసుకోండి రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే. చూడండి గైస్, అంతే. ఇంకా వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఇంకా చక్కగా బాగుంటుంది. అండ్ మీ దగ్గర రోటీ ఉన్నట్లయితే రోటీలో ఏదన్నా ఆకుకూర పప్పుతో పాటు ఈ ఫ్రై తిన్నామంటే చాలా బాగుంటుంది. రోటీలోకి ఒక ఉల్లిపాయ నంచుకొని, కానీ రైస్లోకి మాత్రం ఇంకేమీ అవసరం లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.